Welcome to Spectrum I A S Academy. This is Bairas Potraju. So we are discussing current affairs. Current అఫైర్స్లో ఒక ముఖ్యమైన అంశం ఈరోజు మనకి రావటం జరిగింది. That is award of Nobel Peace Prize. Peace Prize is an very important award given by the Nobel Foundation. We know that Norwegian committee selected the candidates across the globe. ఈ అవార్డు కోసం ప్రముఖులు చాలామంది వెయిట్ చేయటం జరిగింది, మనకు తెలుసు. ముఖ్యంగా కూడా ఆ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఈ అవార్డు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకి పత్రికల్లో వార్తలు రావడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం. మరి అది ఎంతవరకు ఈ యొక్క నార్వీజియన్ కమిటీ ఆ, తీసుకుందో అన్నది మనకి తేటతెల్లమైంది. సో ఈరోజు పేపర్లో చూసినట్లయితే, అంటే పదకొండు ఆ, పది రెండు వేల ఇరవై ఐదు పేపర్లో చూసినట్లయితే, దానికి భిన్నంగా ఈ అవార్డుని వెనిజులా, అంటే దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి వెనిజులా దేశానికి చెందినటువంటి ఒక ఆ, యువతి, that is called Maria Corina Machado, fifty eight years age ఉన్నటువంటి ఆమెకు ఈ యొక్క నోబెల్ శాంతి బహుమతి ఆ, అలంకరించటం జరిగింది. నోబెల్ శాంతి బహుమతి అనేది వాడు చేసినటువంటి చర్యలను బట్టి, వాళ్ళ యొక్క యాక్షన్స్ బట్టి, వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ బట్టి, శాంతి కొరకు వాళ్ళు చేసిన ప్రయత్నాలను బట్టి ఇస్తూ ఉంటారు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ, దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి వెనిజులా ఆ, దేశంలో మారియా కొరీనా మాచాద్ ఏం చేశారు, ఎందుకు ఈ అవార్డు ఇవ్వటం జరిగింది అనే విషయాన్ని మనం చర్చించుకోవాలి. మనకు తెలుసు, ఆ, వెనిజులా అనేది ఒక సోషలిస్ట్ గవర్నమెంట్ ఉన్నటువంటి దేశం అక్కడ. అయితే అక్కడ ఆ, ప్రస్తుతం అధికార పక్షం నియంతృత్వంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన కావాలి. ఆధునిక రాజ్యాలు అనేవి ప్రజాస్వామ్య రాజ్యాలు. ఆ ఉద్దేశంతో ఏంటంటే ఈమె డెమోక్రటిక్ రైట్స్ కొరకు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆ చేసే పోరాటం ఎలా ఉండాలంటే, గాంధేయవాదం ఎట్లా మనకుందో భారతదేశంలో, అదేవిధంగా శాంతియుతంగా చేసినట్లయితే అలాంటి వారిని ఈ అవార్డుకి ఎంపిక చేస్తారు. మారియా వచ్చేసి అటువంటి ప్రయత్నం చేసి, అనేక రకమైనటువంటి పోరాటాలు చేసి, శాంతియుతంగా వాటికి ఎదురొడ్డి నిలబడి, ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రాణాలను అర్పించైనా సరే ప్రజాస్వామ్య హక్కులను మా దేశంలో ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో పాటుపడింది. కాబట్టి ఆమెని, ఆమె యొక్క చర్యలను బేస్ చేసుకొని, ఆమె యొక్క హిస్టరీ మొత్తాన్ని స్టడీ చేసి నార్వీజియన్ కమిటీ అనేది మనకి నోబెల్ శాంతి బహుమతిని ఇస్తారండి. వాళ్ళు సెలెక్ట్ చేయటం జరిగింది. ఒకసారి మరి ఈమె యొక్క బయోడేటాను మనం పరిశీలించినట్లయితే, అంటే మనకి ఈ యొక్క ఆ, మారియా కొరీనా మాచాద్ యొక్క బయోడేటాని ఆ, పరిశీలించినట్లయితే, ఆమె వచ్చేసి ఇంజనీరింగ్లో డిగ్రీ చేశారు. తర్వాత ఫైనాన్స్లో మాస్టర్స్ డిగ్రీ చేయటం జరిగింది. ఆమె యొక్క తల్లి వచ్చేసి ఒక సైకాలజిస్ట్ అండి. ఆమె పేరు వచ్చేసి కోరియా ఎరిస్కా. తండ్రి వచ్చేసి బిజినెస్ మ్యాన్. ఈ యొక్క మాచాద్ అనే ఆమె నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జన్మించారు. ఇప్పుడు right now she has a fifty eight years age. ఆమెకి యాభై ఎనిమిది సంవత్సరాల యొక్క వయసు ఆమెకి ఉంది. ఆమె మరి ఏమి స్ట్రైవ్ చేశారు, ఎలా చేశారని మనం చూసినట్లయితే ఆమె యొక్క ప్రయత్నాలు మానవ హక్కులను కాపాడటం, ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడటం, దీని మీద దృష్టిని కేంద్రీకరించారు. కేంద్రీకరించి ఆమె ఇక్కడ మనకి రెండు వేల పదిలో ఒకసారి ఎన్నికల్లో పాల్గొనటం జరిగింది. అత్యధిక మెజారిటీ రావటం జరిగింది. రెండు వేల పదకొండులో ఆమె నేషనల్ అసెంబ్లీలో ఎంటర్ అయ్యారు. తర్వాత నేషనల్ అసెంబ్లీలో ఉంటూనే తర్వాత అధ్యక్ష ఎన్నికలకి ఆమె పోటీ చేశారు. ఆ యొక్క అధ్యక్ష ఎన్నికల్లో ఆమెకి ఫెయిల్యూర్ వచ్చింది ఫెయిల్యూర్ వచ్చింది నేషనల్ అసెంబ్లీలో కొనసాగుతూ ఉందన్నమాట. తర్వాత రెండు వేల పద్నాలుగులో అమెరికాలో జరిగినటువంటి పనామా సదస్సులో మానవ హక్కుల గురించి, ప్రజాస్వామ్య హక్కుల గురించి, ఇక్కడ వెనిజులాలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం నియంత్రితంగా వ్యవహరిస్తుంది, ప్రజల హక్కుల్ని కాలరాస్తుందని చెప్పేసి ఆ సదస్సులో అటెండ్ అయ్యింది. ఆమె ఆ విధంగా సదస్సులో అటెండ్ అయినందుకు ఆమె మీద కేసులు ఫైల్ చేసేసి ఆమె దోషిగా నిర్ణయించారు. తర్వాత దోషిగా నిర్ణయించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఆమె పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చేసి రేడియోలో కమ్యూనికేటర్గా చేశారు. కమ్యూనికేటర్ జాబ్ చేయడం జరిగింది. అగైన్ మళ్ళీ తన యొక్క గోల్ మాత్రం మర్చిపోకుండా ఆమె ఏం చేసింది అంటే రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రీస్టోర్ అయింది రీస్టోర్ అయింది ఆమె ఒక పొలిటికల్ పార్టీని కూడా స్థాపించిందండి. ఆ పార్టీ ఏంటంటే వెంటే వెనిజులా అనేటువంటి పొలిటికల్ పార్టీని స్థాపించింది. ఈ పార్టీ ద్వారానే నేషనల్ అసెంబ్లీ సభ్యురాలయ్యింది. అధ్యక్ష ఎన్నికలకు పోటీ చేసి విఫలం చెందింది. మళ్ళీ అగైన్ ఏంటంటే మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చి ఆమె పదవిని కోరుకోలేదు. కాబట్టి ప్రజాస్వామ్య హక్కులు సాధించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ పదవి కంటే కూడా ఆమె మీద చాలా హత్యా ప్రయత్నాలు కూడా జరిగినాయి, నేరారోపణలు చేయడం జరిగింది. ఈవెన్ తర్వాత రెండు వేల ఇరవై మూడులో వచ్చిన తర్వాత మళ్ళీ ఆమె ఒకసారి ప్రయత్నం చేయగా ఎలక్షన్స్లో సుప్రీంకోర్టు ఆమె మీద కేసులు ఉండటం వల్ల ఆమెని అనర్హురాలుగా డిక్లేర్ చేస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ రాజకీయ పదవులు లేనప్పటికీ తన యొక్క పోరాటం ఆపకుండా ప్రజల యొక్క హక్కుల కోసం ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆమె ఆర్ఫన్స్ కోసం, ముఖ్యంగా ఆర్ఫన్స్ కోసం యాంటీనియా అనేటువంటి ఒక సంస్థను స్టార్ట్ చేసింది. యాంటీనియా సంస్థను స్టార్ట్ చేసి సేవ చేయడం కూడా ప్రారంభించింది ఆర్ఫన్స్ కోసం. ఇవన్నీ కూడా మెరిట్స్, అంటే అధికారం లేకుండా, ఆర్థిక స్థితిగతులు లేకుండా సేవాభావంతో ప్రజాస్వామ్య హక్కుల కోసం తను పాటుపడుతున్నందుకు గాను నోబెల్ ఫౌండేషన్ వాళ్ళు ఏం చేశారంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శాంతి బహుమతికి ఎంపిక చేయటం జరిగింది. తనకి రెండు వేల ఇరవై నాలుగులో దీనికంటే ముందుగానే యూరోపియన్ యూనియన్, మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, ఐరోపాలో ఉన్నటువంటి అన్ని యొక్క ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేశాల యొక్క మొత్తం కూటమి అది యూరోపియన్ యూనియన్. వాళ్ళు ఈమె యొక్క చర్యలను గుర్తించి ముందుగానే ఆమెకి ఏంటంటే హ్యూమన్ రైట్స్ అంటే సకరోమ్ ప్రైజ్, సకరోమ్ ప్రైజ్ అని చెప్పేసి హ్యూమన్ రైట్స్ ప్రైజ్ ఒకటి డిక్లేర్ చేస్తూ ఉంటారు. అది రెండు వేల ఇరవై నాలుగులో మనకి మారియా కొరీనా మాచాద్కి ఇవ్వటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ అవార్డు అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. మనకి ఈమె twentieth candidate among women who got Nobel prizes. That is first మనకి మేడం మేరీ క్యూరీ, మేరీ క్యూరీ మనకు తెలుసు, she invented radium. Radium, she invented radium. Because of that in the year nineteen nought three first she got Nobel Prize, Nobel Prize as a women. First again తర్వాత రెండో క్యాండిడేట్ ఎవరంటే Bertha von Steiner. She got in the year nineteen nought five for peace. Peace ఈమె శాంతిలో బెర్తా నోబెల్ మేరీ క్యూరీ శాంతిలో కాదండి, ఫస్ట్ ఉమెన్. తర్వాత బెర్తా వోన్ స్టెన్నర్ నైన్టీన్ నాట్ ఫైవ్లో ఆమెకి ఏమాయంటే శాంతి బహుమతి ఎందుకు ఇచ్చారంటే ఆమె ఆస్ట్రియాకి చెందినటువంటి వ్యక్తి. She founded Austrian Peace Society, Austrian Peace Society ఒక శాంతి సమాజాన్ని ఏర్పాటు చేసి అప్పుడు అంటే ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ ఆ ప్రాంతాల్లో ఈమె ప్రయత్నం చేసింది కాబట్టి ఈమెకి గుర్తించి అవార్డు ఇచ్చారు. ఆమె ఒక బుక్ రాసిందండి, that is called Lay Down Your Arms అనేటువంటి anti war novel. Lay Down Your Arms అంటే మనం శాంతిని పెంపొందించాలంటే మన ఆయుధాలను కింద పడేయాలి, సామరస్యంతో ముందుకు పోవాలని చెప్పేసి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం మారియా కొరీనా మచాద్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆర్ఫన్స్కు సేవ చేస్తూ రాజకీయ పార్టీ స్థాపించి అనేక విఫలాలు వచ్చినప్పటికీ తన యొక్క లక్ష్యాన్ని చేరినందుకు నోబెల్ ఫౌండేషన్ వాళ్ళు Norwegian committee, Norwegian Nobel committee నిర్ణయించేసి ఈ అవార్డును ఈరోజు పదకొండు పది రెండు వేల ఇరవై ఐదున డిక్లేర్ చేయడం జరిగింది. అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిందండి. ఇది కరెంట్ అఫైర్స్ దృష్ట్యా మీకు జీకే దృష్ట్యా ఉపయుక్తంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన అంశాలన్నింటి కూడా మీరు స్టడీ చేసుకొని బిట్స్గా మీరు తీసుకుంటే ఎగ్జామినేషన్స్లో రాయవచ్చు. Thank you, thank you very much.